యువత చెడు వ్యాసనాలకు దూరంగా ఉంటూ ఉన్నత లక్ష్యాలవైపు సాగాలి. గంజాయి నిర్మూలనకు యువత నడుం బిగించాలి. యువత క్రీడల్లో గెలుపు ఓటములను సమానంగా స్వీకరిస్తూ అదే స్ఫూర్తిని నిజ జీవితంలో అలవర్చుకోవాలి. జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో జిల్లా స్థాయి దోస్తీ మీట్ 2024 కబడ్డీ, వాలీబాల్ పోటీలు. జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఐపీఎస్. శుక్రవారం రోజున దోస్తీ మీట్ 2024 మండల స్థాయి కబడ్డీ, వాలీబాల్ క్రీడా పోటీల్లో గెలుపొందిన జట్లతో జిల్లా స్థాయిలో ఏర్పాటు చేసిన పోటీలకు ముఖ్య అతిథిగా హాజరై బహుమతులు అందజేసిన జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఐపీఎస్. మండల స్థాయిలో గెలుపొందిన 17 కబడ్డీ జట్లు, 12 వాలీబాల్ జట్లు జిల్లా స్థాయిలో పాల్గొనడం జరిగింది. కబడ్డీ ఫైనల్ మ్యాచ్లో వేములవాడ రూరల్, వీర్నపల్లి జట్లు పాల్గొనగా, ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ, దేశ భవిష్యత్తు నేటి యువత చేతిలో ఉంటుందని, చెడు వ్యసనాలకు అలవాటు పడి భవిష్యత్ నాశనం చేసుకోవద్దని, అదే ఉద్దేశ్యంతో కమ్యూనిటీ పోలీసింగ్లో భాగంగా జిల్లాలో యువతను క్రీడల వైపు ప్రోత్సహించేందుకు, మాదకద్రవ్యాల వలన కలుగు అనార్థలపై ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించడానికి మండల స్థాయిలో జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో దోస్తీ మీట్ 2024లో భాగంగా కబడ్డీ, వాలీబాల్ పోటీలు నిర్వహించి మండల స్థాయిలో గెలుపొందిన జట్లకు జిల్లా స్థాయిలో పోటీలు నిర్వహించడం జరిగిందన్నారు.
ఈరోజు దోస్తీ మీట్ కన్క్లూజన్ అయింది. సో అందరు విన్నర్స్ కి నా సైడ్ నుండి కంగ్రాచులేషన్. ఎవరైనా లూజ్ అయ్యారు, నెక్స్ట్ టైం మళ్ళీ మనం 4-5 మంత్స్ లో, మళ్ళీ 2-3 మంత్స్ లో ఏర్పాటు చేస్తాము.
యువత చదువుతో పాటుగా అన్ని రంగాల్లో
అప్పుడు ఇంకా గట్టిగా మీరు ఆడాలి, మళ్ళీ గెలవాలి. ఈ మీట్ పెట్టిందా, ఈ ప్రోగ్రామ్ పెట్టింది ఉద్దేశం ఒకటి, మనం గాంజాతో దూరం ఉండాలి. ఈ గాంజాతో మీరు ఎంత దూరం ఉంటే అంత మంచిది. మీకు ఇన్ఫర్మేషన్ ఉంటే మనకి చెప్పాలి, మనం వాళ్ళకి కూడా రెక్టిఫై చేస్తాము. మీ బంధువులు ఉంటారు, మీ తమ్ముడు ఉంటారు, అన్నీ ఉంటారు, ఎవరైనా అలవాటు ఉంటే వాళ్ళకి కూడా మనం కౌన్సిలింగ్ చేస్తాము. ఇప్పటి నుండి మన దగ్గర కొన్ని కిట్స్ కూడా ఉన్నాయి, టెస్ట్ కిట్స్ ఉన్నాయి, అది కూడా ఇప్పటి నుండి స్టార్ట్ చేస్తాము. స్కూల్స్ పోయి, కాలేజెస్ పోయి ఎవరెవరు తాగుతున్నారు అది కూడా తెలుసుకోవచ్చు. అది మనం ఆల్రెడీ ట్రాకర్ డాగ్ ఉన్నారు, అతను కూడా పోతున్నారు. సో గాంజాతో అందరు కలిపి ఫైట్ చేయాలి. మీరు అందరు దానికోసం మనకి హెల్ప్ చేయాలి. Okay, all the best, thank you.
Now అదేవిధంగా టీం మెంబర్స్ అందరికి కూడా ప్రత్యేక అభినందనలు.
Okay sir. ఇద్దరు.